మనం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం తొమ్మిది ఆగస్టు ఈనాడు మనం జరుపుకోవడం జరిగింది. మనం ఆదివాసీ దినోత్సవం అంటే ఒక మూడు మేజర్ వారు ఏవైతే ఆకాంక్ష ఉన్నాయో, జల్, జంగల్, జమీన్, ఈ మూడు ఆకాంక్షతోనే మళ్ళీ కుమరం భీం గారు ఆదివాసీ సంబంధించిన ఏవైతే హక్కులు ఉన్నాయో దానికి పోరాటం చేసి అందరికీ స్ఫూర్తి ఇచ్చారు. ఇప్పుడు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆదివాసీ నాయకులు కావచ్చు, అందరికీ అప్పుడు స్ఫూర్తి ఇచ్చారు. ఆ స్ఫూర్తితోనే అది ప్రశాసన్ కూడా పనిచేస్తున్నాయి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. రకాల రకాల సంక్షేమ పథకాలు కావచ్చు, ఎస్డిఎఫ్ నిధులు కావచ్చు, ఈజీఎస్ కావచ్చు, పొలం బాటలు, సీసీ రోడ్లు, ట్రైను, తర్వాత ఆశ్రమ్ high school repairs, T W P S repairs, ఇటువంటి రకాల రకాల కార్యక్రమం మనం గత సంవత్సరంలో ఈ సంవత్సరంలో కూడా ఆదివాసీ పిల్లలు కానీ, ఆదివాసీ కూడా కానీ, ఆదివాసీ హ్యాబిటేషన్ సంక్షేమం కోసం కూడా చేయడం జరిగింది. నీటి సమస్య కూడా చాలా వరకు కూడా మాకు ఎక్కడైనా ఆదివాసీ నుంచి సమస్యలు మా దృష్టికి తీసుకొని వస్తే మళ్ళీ డబ్బులు కూడా నుంచి ఆలోచన చేయకుండా అక్కడికి అక్కడే కూడా పరిష్కారం చేయడానికి వారందరూ కృషి వల్ల కూడా, వారందరూ సహకారంతో కూడా, జిల్లా మేడి గారు, మిగతా మేడి గారు వారందరి సహకారంతో కూడా చేయడం జరుగుతుంది.
పోలీస్ పరంగా కూడా మనం ప్రతి మండల్లో పోయి కమ్యూనిటీ పోలీసింగ్లో ఆదివాసీ దగ్గర పోయి మనం మీకోసం ఒక ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పోలీస్ అంటే మీకోసం ఉంది. అక్కడ పోయి మన హెల్త్ క్యాంప్స్ ఉండొచ్చు, లేకపోతే వేరే వేరే ప్రకారంగా అక్కడ ప్రోగ్రామ్స్ మనం పెడుతున్నాము, లీగల్ అవేర్నెస్ సెషన్స్ అక్కడ పెడుతున్నాము. ఇప్పుడు ఆదివాసీ కల్చర్ కాపాడుకోవాలి అంటే మన అందరిపైన మాత్రమే, ఆదివాసీ నాయకులు ఆదివాసుల పైన కాకుండా అందరిపైన బాధ్యత ఉంటుంది. దానిలో పోలీస్ కూడా వాళ్ళ రోల్ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా గట్టిగా మనం ఈసారి ప్రన్ తీసుకొని ఇంకా ఆదివాసీస్కి ఇంకా మనం పోలీస్ సైడ్ నుండి ఏం హెల్ప్ చేయొచ్చు అంటే అది మనం చేస్తాం. అందరికీ మళ్ళీ మన పోలీస్ సైడ్ నుంచి ప్రపంచం ఆదివాసీ దినోత్సవం.